మన ప్రతి ప్రవర్తన ఏం చేయాలి? ప్రతి ప్రవర్తనని మనం కనిపెట్టాలి. దీపం వెలిగించబడిన తర్వాత దాన్ని మనం వెలిగించి మనం దీపస్తంభం మీద పెట్టాలి. వెలిగించిన దీపాన్ని మనం ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఏమవుతుంది? ఆరిపోతుంది. దీపము ఆరిపోతుంది. ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మందే. దానికోసం మనం ఏం చేస్తున్నాం? పాతకాలంలో అంటే పాతకాలంలో అంటే ముందు కాలంలో ఏం చేసేవాళ్ళు? ఆ క్యాండిల్స్కి చుట్టుపక్కల ఒక గ్లాస్ పెట్టేవాళ్ళు. ఎందుకు గ్లాస్? గాలి రాకుండా, ఆ వెలుగు ఆరిపోకుండా. అలాగా వెలిగించబడిన దీపము ఆరిపోకుండా దేవుని వాక్యం అనే